Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. జయ శ్రీకృష్ణ. ఈ పుస్తకం మొన్న బరోడా ఆడ వెళ్ళినప్పుడు కొనడం జరిగింది. బాగుంది. Selected verses from the Vedic scriptures from the teachings of His Divine Grace A C Bhaktivedanta Swami Srila Prabhupada. So ఇందులో ఒక శ్లోకం చాలా ముఖ్యం, చాలా అన్ని ముఖ్యమైన సెలెక్టెడ్ కదా, కొన్ని చెప్పుకుందాం, చాలా బాగుంది. చండాలోపి ద్విజశ్రేష్టో హరిభక్తి పరాన్యః హరిభక్తి విహీనాశ్చ ద్విజోపి శపచాధమా. Even if one is born in the family of a Chandala, if one engages in the devotional service of the Lord, he becomes the best of Brahmanas. But even a Brahmana who is devoid of devotional service is on the level of the lowest dog eater. కాబట్టి పుట్టుక ముఖ్యం కాదు, గుణమే ప్రధానం అని శాస్త్రం చెబుతుంది. వాడు సోకాల్డ్ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఆ లక్షణాలు ఏం లేకపోతే వాడు కుక్క మాంసం తినేవాడితో సమానం. ఎవరైతే సోకాల్డ్ లో క్యాస్ట్ అని పిలువబడుతున్నారో అలాంటి చోట పుట్టి అతను భక్తి చేస్తే అతను the best among the Brahmanas. కాబట్టి క్వాలిటీస్, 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 ఏ మతమైనా సరే క్వాలిటీసే ప్రధానం. క్వాలిటీస్ అంటే ఏంటి? How a human should be. పదహారు అధ్యాయం దీన్ని దైవీ అసుర సంపద్ భాగయోగ. చెడ్డ గుణాలు, మంచి గుణాలు. సో మంచి గుణాలు చూద్దాం. స్వామి ముందు చెప్తారు దైవ, తర్వాత అసుర. ఈ పదహారో అధ్యాయం. అలాగే భాగవతంలో చెప్తారు, అవి ఒక ఇరవై ఆరు గుణాలు. చూడండి ఏమేమి గుణాలు ఉంటే భగవంతుడికి నచ్చుతాం, ఈ గుణాలు ఉంటాం. శ్రీకృష్ణ మా భగవానుడు పలికిన ఓ భరతవంశీయుడ, భయరాహిత్యము, స్వీయస్థితి పవిత్రీకరణము, ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జనము, దానగుణము, ఆత్మనిగ్రహము, యజ్ఞాచరణము, వేదాధ్యయనము, తపస్సు, సరళత్వము, అహింస, సత్యసంధత, క్రోధరాహిత్యము, త్యాగము, శాంతి, ఇతరుల దోషములు నిన్నకుండుట, జీవులందరి ఎడదయ, లోభరాహిత్యము, మృదుత్వము, సిగ్గు, దృఢ నిశ్చయము, తేజము, క్షమ, ధైర్యము, శుచిత్వము, అసూయారాహిత్యము, గౌరవాంఛ లేకుండా అను దివ్యగుణములు దైవీ స్వభావం కలిగిన దివ్యులు ఎందుంటును. ఇరవై ఆరు అనుకుంటుంది. ఎవరు ఎందుంటాయి?
దైవీ స్వభావం కలిగిన దివ్యులందు ఉండును. ఈ గుణాలు ఇవి ఉండాలి. ఎవరన్నా నేను స్పిరిచువల్ పర్సన్ అంటే ఒకసారి మళ్ళీ చూద్దాం. భయరాహిత్యం, భయం ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? భజహురే మన శ్రీనందనందన అభయ చరణ రావిందరే. అభయచరణ ఆయన పాదాలు, భగవంతుడి పాదాలు పట్టుకున్నాడు, భయం ఎక్కడిది? ప్రహ్లాదుడు బెస్ట్ ఎగ్జాంపుల్. భయపడ్డా? నిప్పుల్లో పోయి, నీళ్ళల్లో పోయి, పాముల ముందే, సింహాల ముందే, ఏనుగు ముందే, విషమే ఏం చేసినా నో డర్ నహి, మరనే కా తయారు హై. సో భయరాహిత్యం. నెక్స్ట్ స్వీస్థితి పవిత్రీకరణం, ప్యూరిఫై the existence. నువ్వు ఎక్కడున్నా సరే నువ్వు పవిత్రంగా ఉండాలి. సో పవిత్రంగా ఉండాలంటే వినేది, కనేది, తినేది ఇవి పర్ఫెక్ట్గా ఉండాలి. అటువంటి తినేసేసి నువ్వు ఇలా పెట్టినా ఒకటే, ఇలా పెట్టినా ఒకటే, ఇలా పెట్టినా ఒకటే. అందుకే చెప్తారు, భలే చెప్పారు ఎవరో, ఇలా పెట్టావా ఇలా పెట్టావా ముఖ్యం కాదు, ఇలా ఏమన్నా పెట్టావా అంటారు. భగవంతుడు మెచ్చుతాడు చెప్తున్నారు ఇక్కడ. ఇదిగో దాన గుణం ఉండాలి. కృష్ణ వాంట్స్ దానం వాడు చేయాలి, ఎవడు అర్హుడో వాడు చేయాలి, వాడు ఏ మతం వాడైనా ఏ కులం వాడైనా. ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జన, బాగా చదవాలి, బాగా వినాలి. ఇదిగో ఇక్కడ చాలా పుస్తకాలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి పెట్టెల్లో చాలా, జీవితం చాలా. అదిగో అయినా సరే మళ్ళీ కొత్త పుస్తకాలు తెచ్చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడు చదువుతామో జీవితం. శాస్త్రజ్ఞానం అంత వేదితవ్యం అల్పశ్చ కాలం, కాలం తక్కువ ఉంది, చదవాల్సింది వినాల్సింది ఎక్కువ ఉంది. అందుకని సమయం ఎంత ఉంటే అంత చదవండి, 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 వినండి, వినండి, వినండి. బోల్డ్ అంత సైన్స్ ఉంది. అందుకే సెన్స్ ఉన్న వాళ్ళందరూ భగవద్గీతని దాదాపు ఇప్పుడు వంద పైన భాషల్లో భగవద్గీత దొరుకుతుంది. మన పుస్తకాలు ఎంతమంది పట్టుకెళ్ళారు, జర్మనీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు. కాబట్టి మనం మనమే ఏం చదవకుండా ఊరికి పిచ్చి స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటాం. ఇంకా ఆత్మనిగ్రహం, కంట్రోల్ ఉండాలి. ఏకాదశి చేయండి, ఆటోమేటిక్ కంట్రోల్ అయిపోతారు, ఫిజికల్లీ మెంటల్లీ కూడా. నాకు సమోసా ఇష్టం, ఏకాదశి ఎవరు తెచ్చారు తినవు. పకోడీ ఇష్టం తినవు. గులాబ్ జామ్ తినవు. ఎందుకని ఏకాదశి, that's it, అంతే, కంట్రోల్. ఉదాహరణ, నెక్స్ట్ యజ్ఞాచరణం, యజ్ఞం చేయాలి. యజ్ఞం అంటే యజ్ఞో విష్ణు, భగవంతుడు నచ్చేది. భగవంతుడు దేన్ని మెచ్చుకుంటాడు? ఆ గుణాలన్నీ భగవద్గీతలో ఇచ్చాడు. సో భగవంతుడు నచ్చే పని మన మనా భగవద్ భక్తు అట్లాంటివి. వేదాధ్యయనం చదవాలి. తపస్సు, కష్టపడాలి. తపస్సు అంటే తనువుని కష్టపెట్టాలి భగవంతుడి కోసం. పొద్దున్నే లేవడం ఇష్టం ఉండదు, శీతాకాలం గిజగిజ అయినా లేవాలి, పోవాలి, గుడికి పోవాలి, మంచి చేయాలి. ఇవాళ గోవిందరాజ స్వామి గుడికి, రాధాగోవింద టెంపుల్కి వెళ్ళాను. సరళత్వం, సింపుల్గా ఉండాలి. నువ్వేమో టిప్పు టాపు, వేల రూపాయల డ్రెస్సు, పాప మీ దేవుడికి చూస్తేనే ఒకే టవలు, తప్పు కదా. దేవుడు రిచ్గా ఉండాలి, మనం సింపుల్గా ఉండాలి. కిరీటం పెట్టాలి, ఇగో ఇట్లా రాజా లెక్క కృష్ణుడు అట్లుండాలి. అహింస, నువ్వు జంతువులు కళేబరాన్ని పొట్ల వేసాక స్పిరిచువాలిటీ గురించి మాట్లాడే హక్కే లేదు. దేవుడు ఈ లోకమును మన కోసమే సృష్టించాడని చెప్తుంటారు. అదంతా ఓన్లీ మాఫియా. వాడి ప్రపంచాన్ని అనుభవించడానికి ఈ డైలాగులు చెప్తున్నారు. ఉత్తాబద్ధం ఏం కాదు. దేవుడు అంటే అందరినీ దయ దయ చూపించేవాడు. అర్థమైంది? మసాలా వేసి తినమని, రక్తం తాగమనే దరిద్రుడు దేవుడు ఎలా అవుతాడు? మరి మీ పోలేరమ్మ దగ్గర నరుకుతున్నారుగా, సోది చెప్పకండి, మా బుక్కుల్లో చెప్పలే. తినేవాళ్ళు హిందువులు కాదు, మాకు అవసరం లేదు. కొందరికి పర్మిషన్ ఇవ్వబడింది ఆ గ్రేడ్ని బట్టి, బట్ శాస్త్రం చెప్పలేదు. అర్థమైందా? శాస్త్రం మనని సత్వగుణంలో ఉండమంది. సత్వగుణం లేకుండా మోక్షం రాదు. ఇప్పుడు ఖచ్చితంగా ఏమండి, ఎప్పుడు ఎప్పుడు గొడవలో నాకు ఎందుకు కానీ, ఆయన పేరేంటి ఢిల్లీలో మొన్న ఏదో ఒలింపిక్ కూడా ఏదో తెచ్చాడుగా, సుశీల్ కుమార్, ప్యూర్ వెజిటేరియన్, బలంగానే ఉన్నాడుగా. ఏనుగు వెజిటేరియన్ బలంగానే ఉందిగా. ఏదో some needed category they can, not all. అదో కంపల్సరీలే. అన్నీ తీసుకెళ్ళి శ్మశానం కొడిపోయింది. అది సత్యసంధత, నిజమే చెప్పాలి. ఎవరికి నచ్చకపోయినా సరే మా నాన్న పెచ్చ అయితే పెచ్చ అయినా చెప్పాలి, ఎవరికి నచ్చాలి. సో మన ఒక సినిమా డైరెక్టర్ ఎవరు, ఆయన పేరేదో, ఆయన కా కాల్ చేశాడు. గురుగారు మా ఇండస్ట్రీ అంతా అబద్ధాలమయం, కానీ మీ వీడియోలు చూశాక నాకు అబద్ధం ఆడాలంటే భయం వేస్తుంది అన్నాడు. శభాష్, that's good, కృష్ణుడు మెచ్చుకుంటాను నేను. సత్యసంధత, క్రోధరాజ్యము, కోపం కృష్ణ చైతన్య పరంగా ఉండాలి. కోపం విడిచిపెట్టమంటున్నాడు. అది ఇప్పుడు తిండి మనం మానం ఏం చేస్తాం మేము, బాగుంది నైవేద్యం పెట్టి తింటాం. అలాగే భగవంతుడి కోసం కోపం తెచ్చుకోవాలి. త్యాగము, ఈ ప్రపంచం ఉండదు, అనిత్యం, కాబట్టి త్యాగబుద్ధి కలిగి ఉండాలి. శాంతి, కూల్.
జీవులందరి ఎడ దయా, అందరి ఎడ జీవులు, మనుషులు కాదండోయ్, మనుషులు కాదు. మన పుస్తకాలకి పాషాణ మతాల తేడా ఇక్కడే ఉంది. చదివి చావండి హిందువులారా, అన్నీ చదవండి ప్లీజ్. లోపరాహిత్యం అన్నీ నాకే కావాలనుకోకండి, పెట్టండి, షేర్ విత్ ఆల్. వాడు మన మతం కాకపోయినా దేవుడిని నమ్మకపోయినా పెట్టండి, ఆకలిస్తే వాడికి. మృదుత్వం, సాఫ్ట్, సిగ్గుండాలి వెదవ పని చేస్తే. అలాగే వెదవ పని చేయకుండా సిగ్గుపడండి. దృఢ నిశ్చయం, యాస్ ఇదే జన్మ హరిం వినా నతరంతి, హరి లేకపోతే నేను తరించను. కాబట్టి నేను దృఢ నిశ్చయం కలిగి ఈ శరీరంతోనే, నేను ఈ శరీరం ఉన్నప్పుడే దీన్ని సాధన చేసి నేను ఇది ఆఖరి శరీరం చేసుకుంటాను, అలా నిశ్చయం ఉండాలి, దృఢ నిశ్చయం. తేజము, క్షమ, క్షమాగుణం ఉండాలి. వాడు ఎవడైనా కానీ ఎంత బండబూతులు తిట్టినాడు కానీ క్షమించమని అడిగాడు, క్షమించండి. ధైర్యము, ధైర్యం ఉండాలి, కరేజియస్. లేకపోతే శుచిత్వం, క్లీన్ ఫిజికల్లీ మెంటల్లీ కూడా. నెక్స్ట్ అసూయ రాహిత్యం, ఎవరిని ఎదుగుతున్నారు సంబరపడండి, అప్రిషియేట్ చేయండి, ఏడవకండి, గౌరవాంతి లేకుండా. ఎవరి రెస్పెక్ట్ మాకు అక్కర్లే. ఇందాక ఆయన అన్నాడు మీరేం చేయలేరు, అక్కర్లే, మేమేం చేయక్కర్లే, మాదే మేము కడుక్కోలేక వస్తున్నాం అని చెప్పాను. సో కాబట్టి ఈ గుణాలన్నింటినీ కూడా దైవీ గుణములు అంటారు. ఇవి భగవంతుడు మెచ్చుకుంటాడు. కాబట్టి భగవద్గీత చదివితే ఇలాంటివి తెలిస్తే మన మనం ఎడ్యుకేట్ చేసుకోగలుగుతాం. లేకపోతే పుట్టాం పెరిగాం చచ్చాం. ప్లీజ్ ప్లీజ్, చాలా వండర్ఫుల్ శ్లోకం. సో ఇలాంటి బుక్స్ చాలా ఉన్నాయి, చదవండి, చచ్చిపోతాం కదా. పుట్టిన ఏం చదవకుండా చచ్చిపోతే ఎలాగండి. Thank you very much. ప్రయత్నం చేయండి. జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీతకి.